అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వీడియో వచ్చేసరికి మేము కొబ్బరి కొబ్బరి నూనెతోటి మేము తయారు చేసే ఆయిల్ మేము మీకు ఏ విధంగా చేసి చూపించగలము. మేము ముందు ఇంకా ఇదే ఇదే మా ఇంట్లో ఇదే విధంగా చేస్తారు. ఎలా చేస్తాము, ఏ విధంగా చేస్తాము అనేది మేము రెడీ చేసుకునేది కొబ్బరి నూనెతోటనే. ఒక లీటర్ ఆయిల్ తీసుకున్నాము. చూశారు కదా, ఈ అమ్మాయికి స్టార్టింగు డెలివరీ అవుతా అంటే వెంట్రుకలు ఎక్కువ పోతుండే. అందుకని ఈ అమ్మాయికి గుండు గోకించి, అంటే ముక్కుబడి గుండు గోకించిన తర్వాత ఈ అమ్మాయి ఈ మేము రెడీ చేసి ఈ ఆయిల్ పెట్టుకొని చూశారు కదా ఎంత ఒత్తుగా వస్తున్నాయి, ఎంత వచ్చుగా ఒత్తుగా వస్తున్నాయి, వచ్చాయి కూడా. తర్వాత కూడా ఈ అమ్మాయికి జుట్టు ఊడిపోవట్లేదు, ఒత్తుగా వచ్చాయి, నల్లగా ఒత్తుగా చాలా బాగా వచ్చాయి. ఈ అమ్మాయి ఇప్పుడు హ్యాపీ అయింది. ఇంతకుముందు బాధపడేది ఎంట్రుకలన్నీ పోతున్నాయని, ఇప్పుడైతే ఈ అమ్మాయి హ్యాపీగా ఉంది. ఎందుకంటే అంటే ఈ అమ్మాయికి ఇప్పుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, వచ్చాయి ఇవి వెంట్రుకలు. చూశారు కదా, ఈ విధంగా వచ్చాయి. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి, మీకే ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుందని. చూసారు కదా, ఫస్ట్ మెంతాలు ఒక పిటికెడు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఒక పిటికెడు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పుదీనా పుదీనా ఒక పిటికెడు వేసుకోవాలి. చూసారు కదా, మేము ఈ విధంగా వేసుకున్నాము. తర్వాత వచ్చేసి కొబ్బరి నూనె ఒక లీటరు ఒక తప్పిలు తీసుకొని తప్పిలేక పోయాలి. గడ్డగట్టింది. ఇది ఏమి మన మనకేమి ఇబ్బంది ఏం కాదు, ఎంట్రుకలు బాగా వస్తాయి. మనం కొబ్బరి నూనెతోటే చేస్తున్నాం కాబట్టి మనకేం ఎఫెక్ట్ కూడా ఏమి ఉండదు. చాలా బాగా మనం చెడు ఏంటి వే వేయలే కదా, పుదీనా, కరివేపాకు, మెంత్యాలు, అందువలన ఏమి మనిషికి ఏమి ఇది కాదు వెంట్రుకలకు. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత మనం వేసుకున్న ఈ తప్పిలు పెట్టుకోవాలి. వాటిపైన బాగా మరిగించుకోవాలి. ఎంత మరిగించుకోవాలంటే ఫుల్గా నల్లగా అయిపోయేంత వరకు మరిగించుకోవాలి. సుమారు అంటే ఒక ఇరవై ముప్పై నిమిషాల వరకైనా పర్వాలేదు, బాగా మరిగించుకోవాలి. మరిగించుకుంటే బాగా ఉంటుంది. అందువల్ల మేమైతే ఒక ఇరవై అర్ధ గంట వరకు మరిగించుకున్నాము బాగా. స్టవ్ అయిపోయి స్టవ్ ఎక్కువలోనే పెట్టుకోవాలి, లో కూడా కాదు. బాగా మరిగించుకున్న తర్వాత ఫుల్ నల్లగా అయిపోతుంది. చూశారు కదా, నల్లగా మాడిపోయినట్లు మీకు అనిపిస్తుంది, పర్వాలేదు. తర్వాత ఒక వడగట్టుకోవాలి గ్లాసులకి. వడగట్టుకో వడగట్టుకొని మనము మనం కొబ్బరి నూనె బాటిల్లోకి పోసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో నల్లగా. మనము కొబ్బరి నూనె బాటిల్లోకి పోసు పోసుకోవాలి. ఈ విధంగా పోసుకొని ఎన్ని ఎన్ని రోజులైనా కూడా ఏం కాదు, గడ్డ కూడా కట్టదు, అట్లే ఉంటుంది. అంతా వడగట్టుకున్నాము, ఏమి ఇబ్బంది లేదు. బాగా వడగట్టుకున్నాము. వడగట్టుకొని బాటిల్లో పోసుకొని, అంటే ఇది రెండింటికి కావాలి, అందుకు మేము వచ్చేసి రెండు డబ్బాలకు పోసి పెట్టుకున్నాం. రెండు ఇండ్లకు కావాలి. ఒక లీటర్ ఆయిల్తోనే ఒక లీటర్ కొబ్బరి నూనెతోని ఇది రెడీ చేసుకున్నాం. మళ్ళీ ఏమి ఏమి వేయకూడదు. చూసారు కదా, మొత్తం రెండు బాటిల్లో పోసుకున్నాము. చూసారు కదా, వడగొట్టుకున్న తర్వాత ఈ విధంగా ఉంది. దీన్ని కూడా పిండుకోవాలనుకుంటే పిండుకోవచ్చు, లేదంటే వదిలే అట్లా పూసుకోవచ్చు తలకు. చూసారు కదా, రెండు బాటిల్కి పోసుకున్నాము. అంతా పోసుకున్న తర్వాత ఇదంతా ఇట్లా ఫుల్గా ఇట్లా అయిపోయి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.